అందరికీ నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి అనే దానికన్నా ముందు ప్రస్ ముగ ముదిరాజ్ బిడ్డగా ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఈ మధ్య కాలంలో ఒక ప్రముఖ ఛానల్లో ప్రముఖ వ్యక్తి మరి వాళ్ళు చేసినటువంటి ఒక వీడియోలో ఆ ఛానల్లో చేసినటువంటి వీడియో ముదిరాజు బిడ్డలని ఆలో ఆలోచింపజేయాలనేది వాళ్ళు చేసిన ప్రయత్నం కానీ వాళ్ళు చేసిన విధానం కానీ కూడా మనం ఆలోచించాల్సిన విషయము. అట్ the same time మనం కూడా మన ఉనికిని ఎక్కడ కోల్పోతున్నాం అనే అంశం పైన మనం కూడా ఆలోచన చేయాలి. దానికి సమస్యకు పరిష్కారం ఏంటి అనేది కూడా ఆలోచన ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ, ఒక ప్రతి ఒక్క ముదిరాజు నాయకుడు ఆలోచించాల్సిన అవసరం ఉందన్నది నేను ఈ యొక్క ఛానల్ ద్వారా ఈ యొక్క ఛానల్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతున్నది. కనుక ముదిరాజు బిడ్డలకు గతంలో ఉన్నటువంటి ఉద్యోగాల్లో ఎడ్యుకేషన్ అండ్ మరియు ఉపాధి యూనివర్సిటీ ఉద్యోగాల్లో జరిగినటువంటి వాటా విషయంలో, ఉద్యోగాల్లో జరిగినటువంటి వాటా విషయాల్లో ఉద్యో ముదిరాజు బిడ్డల వాటా ఎంత అనేది చర్చ చర్చించడం జరిగితే మనకు వచ్చినటువంటి సమాచారము, ప్రముఖ ఛానల్లో వచ్చినటువంటి సమాచారము, ఒక ప్రముఖ వ్యక్తి ప్రముఖ వ్యక్తి గారి సమాచారం మేరకు ఈరోజు మనం చర్చ చేసుకున్నట్లయితేనంటే Mudiraj B C D category education and employ ఎంప్లాయ్మెంట్లో ముఖ్యంగా యూనివర్సిటీలో మనకు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే ప్రకారము ఇరవై నాలుగు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మంది ముదిరాజు బిడ్డలు నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఈ రెండు ఇరవై నా ఇరవై ఐదు లక్షల ముదిరాజు బిడ్డలు ఈరోజు ఉంటే అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ యూనివర్సిటీల్లో మళ్ళీ ఎన్ని ఉద్యోగాలు మళ్ళీ ముదిరాజు బిడ్డలకు వచ్చినాయని చూసుకున్నంటే క్లాస్ వన్లో వచ్చేసి పదమూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది ఉద్యోగాలకు ఎనభై మందికి ఉద్యోగాలు వస్తున్నట్లు మనకు తెలియజేస్తున్నారు. అంటే జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్. అలాగే క్లాస్ టూ వచ్చినట్లయితేనంటే మూడు వేల నా ముప్పై ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పైచిలుకు ఉద్యోగాలకు నాలుగు వందల ముప్పై రెండు ముదిరాజు బిడ్డలు ఉన్నట్లు తెలుస్తుంది. మరి క్లాస్ త్రీలో లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు ఉద్యోగాలకు ఒక వెయ్యి తొమ్మిది ఎనిమిది వందల తొమ్మిది మంది ఉన్నట్లు మనకు సమాచారం. మా క్లాస్ ఫోర్లో ఇరవై ఏడు వేల పైచీలకు ఉద్యోగాలకు ఆరు వందల ఇరవై మూడు ముప్పై రెండు మంది ఉద్యోగాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. మళ్ళీ ఎక్కడ మొత్తం ఓవరాల్గా చూసుకున్నంటే రెండు లక్షల నలభై వేల ఐదు వందల ఎనభై ఎనభై ఆరు ఉద్యోగాలకు ముదిరాజులకు రావాల్సిన వాటా ఎంత? పదహారు వేల ఆరు వందల తొంభై ఏడు ఉద్యోగాలకు మనకు వచ్చినది ఎంత? మనకు వచ్చిన ఉద్యోగాల పరిస్థితి ఎంత అంటే రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు ఉద్యోగాలు మనకు వచ్చినాయి. అంటే మన మిగతా పదమూడు వేల ఏడు వందల నలభై ఐదు ఉద్యోగాలు ఎవరి ఖాతాలకు పోయినాయి? అలా మరి మరి ముదిరాజు బిడ్డలు ఏం కావాలి అనే అంశం ఈరోజు మన ప్రతి ఒక్క నాయకుడు, ముదిరాజు నాయకుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలనేది ఆ వీడియో యొక్క సారాంశము. మనకు కూడా ఉపయోగపడే అంశమే కనుక నేను కూడా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు మళ్ళీ మనం పదమూడు వేల ఏడు వందల యాభై ఏడు వందల పైచులకు ఉద్యోగాలు ఈరోజు ముదిరాజు బిడ్డలు వేస్తున్నారంటే మన ముదిరాజు నాయకులు మన మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉందా లేదా అనేది మేము అడగడం జరుగుతుంది. ఇంకా మనం నోరిప్పకపోయినా, మన సమస్య పైన మాట్లాడకపోయినా మన ముదిరాజు బిడ్డల పరిస్థితి ఏంటి? రేపటి భవితరాల భవిష్యత్తుకి ఈరోజు మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం, ఎన్నో కష్టాలు పడి ఈరోజు బుద్ధి విద్యాబుద్ధులు నేర్పుతున్నాం పిల్లలకు, జ్ఞానవంతులను చేస్తున్నాం. కానీ రేపు ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ జీవిత గమ్యం ఏంటి అనే ఆలోచన ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ కానీ ముదిరాజు సహోదరుడు కానీ ప్రతి ఒక్కరు చేయాల్సిన అవసరం బాధ్యత ఉంది. ఈరోజు మనంతా పండగ సాయన్న గారి బిడ్డలం మనం. ఇంత మంది గొప్ప గొప్ప వ్యక్తులు మన ముదిరాజు పాలన ముదిరాజు బిడ్డలుగా చిరస్థాయిలో నిలిచిపోయినారు. మళ్ళీ మనం ఏం చేస్తున్నాం ఈరోజు? మన ఉద్యోగాలు పోతున్నా కానీ కూడా అడగకుండా ప్రసంగంగా కూర్చున్నాం. ఎందుకు? ఏం జరుగుతుంది ముదిరాజుల్లో? ముదిరాల్లో చైతన్యవంతులు లేరా? ముదిరాల్లో చైతన్యవంతులు ఉన్నారు కదా. నాయకులకు మళ్ళీ మనం నాయకులకు సలాంలే కొడదామా? మన సమస్య పైన మనం మాట్లాడలేమా? మన బిడ్డల సమస్య పైన మనం మాట్లాడలేమా? రేపటి భవిష్యత్ తరం గురించి మనం ఆలోచించలేమా అనే అంశమే ఈ యొక్క వీడియో. మేము ఇప్పుడే ఒక ఈ వీడియో ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం, ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ కానీ ఆలోచన చేయాలి. రేపు భావితరం ఏం భవిష్యత్ ఏంటి, ముదిరాజు బిడ్డల భవ ముది ఒకరు ముదిరాజు బిడ్డలే కాదు, బీసీ ఎస్టీ మైనారిటీ ప్రతి ఒక్క బిడ్డలలో ఎవరి హక్కులు వాళ్ళకు సమానంగా పంచండి, సమానం వాటా ఇవ్వండి. రాజ్యంలో మా పా మా వాటా ఎంత అన్నది చెప్పండి.
రాజ్య పరిపాలనలో మా వాటా ఎంత అనేది చెప్పండి, క్షుణ్ణంగా చెప్పండి. అది చెప్పకుండా ఎవరి వాటాలో ఎవరి లెక్కలు వాళ్ళకి తేల్చకుండా మీ ఇష్టమైన ధోరణిలో మనం చేయొద్దు. దీనివల్ల చాలామంది వ్యక్తులు బా ఇబ్బందులు పడుతున్నారు, ఉద్యోగాలు కోల్పోయి జీవితాలను కోల్పోయి ఈరోజు చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఒక పిల్లలు వాళ్ళ పిల్లలు కష్టపడి చదువు చదివించి వాళ్ళు ఎన్నో అహర్నిశలు కష్టపడి ఈరోజు చదివించి విద్యావంతులను చేస్తే పదహారు పదమూడు వేల పైచిలుకు ఉద్యోగాలు మనకు రాకుండా పోయినామంటే మళ్ళీ ఆ కుటుంబాలు ఎంత ఏ విధంగా బాధపడుతున్నాయి అనేది కూడా ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు. మళ్ళీ ఎవరి పాలైనాయి, మళ్ళీ ఎవరు ఏం ఎక్కడ పోతున్నాయి అనేది ఆలోచన చేయాలి. ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డ ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఏమన్నా ఉండను అన్న, నేను ఒకటే చెప్తున్నా ఈ వీడియో ద్వారా ఒకటే ఉన్నా, మీరు ఏమన్నా ఉండను కానీ సమస్య పైన వచ్చినప్పుడు అందరు ఏకదాటికి రావాలని కోరుతున్నాను.